ఏ సర్టిఫికేట్ కావాలని దర్శక నిర్మాతలే సెన్సార్ బోర్డు సభ్యులను అడుగుతున్నారా? తమ సినిమా పెద్దలకు మాత్రమే అనే ట్యాగ్ లైన్ కోరి మరీ తెచ్చుకుంటున్నారా? అదేంటి, ఏ వస్తే వాళ్ళకే కదా నష్టం అనుకుంటున్నారు కదా? అందులో కూడా బిజినెస్ స్ట్రాటజీ ఉంది. ఈ మధ్య కాసుల వర్షం కురిపించిన సినిమాలన్నీ ఏ సర్టిఫికేట్ తీసుకున్నవే. మరి ఈ నయా బిజినెస్ ట్రెండ్ పై స్పెషల్ స్టోరీ చూద్దాం పదండి.
ఏ సర్టిఫికేట్ సినిమాల టైం నడుస్తోంది ఇప్పుడు ఇండస్ట్రీలో. పెద్దలకు మాత్రమే అని సెన్సార్ సభ్యులు చెప్తున్నా థియేటర్స్ మాత్రం పిల్లా పెద్దలతో నిండిపోతున్నాయి. గత కొన్ని నెలలుగా అడల్ట్స్ ఓన్లీ అని సెన్సార్ బోర్డు చెప్పిన సినిమాలన్నీ box office దగ్గర కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. యానిమల్ సినిమా దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. సందీప్ వంగ తెరకెక్కించిన ఈ సినిమా ఎనిమిది వందల యాభై కోట్లు వసూలు చేసింది. అలాగే ప్రభాస్ సలార్ కూడా ఏ సర్టిఫికేట్ తీసుకుని ఏడు వందల కోట్ల వరకు వసూలు చేసింది. సినిమాకు ఏ సర్టిఫికేట్ వచ్చిందంటే అందులో ఏదో ఉంది అనే ఆసక్తి ఆడియన్స్లో కూడా పెరిగిపోతోంది. అది కలెక్షన్స్ పెంచడంలో బాగా దోహదపడుతోంది. సలార్, యానిమల్ లాంటి సినిమాలంటే స్టార్ కాస్ట్తో వచ్చాయి. కానీ లాస్ట్ ఇయర్ బేబీ సృష్టించిన సంచలనం మాటల్లో చెప్పలేం. దాదాపు తొంభై కోట్లకు పైగా వసూలు చేసింది ఈ సినిమా. దీనికి కూడా సెన్సార్ బోర్డు ఇచ్చింది ఏ సర్టిఫికేటే. ఇందులో రొమాన్స్ కూడా కాస్త ఘాటుగానే ఉంటుంది. అభ్యంతరకర డైలాగ్స్, మితిమీరిన హింస, బోల్డ్ కంటెంట్ ఉన్నప్పుడే ఏ సర్టిఫికేట్ ఇస్తుంది సెన్సార్ బోర్డ్. అలాంటి సినిమాలకే ఈ మధ్య డిమాండ్ బాగా పెరిగిపోయింది. మ్యాడ్ లాంటి కాలేజ్ కామెడీ సినిమాకు కూడా ఏ సర్టిఫికేట్ వచ్చింది. అది కూడా బాగానే కాసులు కురిపించింది. కొన్ని సినిమాలకు నిర్మాతలు అడిగి మరీ ఏ సర్టిఫికేట్ తీసుకుంటున్నారని ప్రచారం కూడా జరుగుతోంది. అది తమ సినిమాకు హెల్ప్ అవుతుందని నమ్ముతున్నారు. తాజాగా విడుదలైన భీమా, గామి సినిమాలకు కూడా ఏ సర్టిఫికేట్ ఇచ్చింది సెన్సార్ బోర్డ్. ఈ రెండు సినిమాలకు ఓపెనింగ్స్ బానే ఉన్నాయి. గోపిచంద్ సినిమాలో ఏ సర్టిఫికేట్కు కారణం హింస అనుకోవచ్చు. గామికి ఏ ఎందుకిచ్చారనేది అర్థం కాని విషయం. ఈ సర్టిఫికేట్ వల్ల ఓపెనింగ్స్ పెరిగాయనేది కాదనలేని నిజం. ఇదే ట్రెండ్ కొనసాగితే మాత్రం ఇండస్ట్రీకది చెడు చేసే అవకాశం ఎక్కువ అనేది విశ్లేషకుల భావన.